నమస్తే, welcome to KMR news. Right, మనం నిన్న చూస్తే రాజన్న చేసినటువంటి పాదయాత్ర నిజంగా కూడా ఆ పాదయాత్రను మనము నిన్న ఉదయం నుంచి కూడా చూస్తూ ఉన్నాము. వేలేరు మండలం కోసం, వేలేరు మండలంలో ఉన్నటువంటి సాగు నీటి కోసం రాజన్న చేసినటువంటి పాదయాత్ర నిజంగా కూడా ఒక అద్భుతమైనటువంటి యాత్ర అని చెప్పుకోవాలి. రైతుల కోసం రాజన్న పాదయాత్ర ఎంత అద్భుతమైనటువంటి సక్సెస్ అంటే నిజంగా కూడా రాష్ట్రంలో ఏ నాయకుడు చేసినా ఇంత సక్సెస్ రాకపోవచ్చు. దాదాపు నాకు తెలిసి రాజన్న వయసు 65-70 సంవత్సరాల వరకు ఉంటాడు, 60-65 వరకు ఉంటాడు. అట్లాంటి వ్యక్తి సుమారుగా వేలేరు మండలంలో నిన్న 25 నుంచి 30 కిలోమీటర్ల వ్యవధిలో పాదయాత్ర చేసిండు. ఉదయం 10 గంటలకు స్టార్ట్ అయిన పాదయాత్ర ఆల్మోస్ట్ రాత్రి 8, 8:30, 9 గంటల దాకా నడిచింది యాత్ర. ఆ పాదయాత్రను చూస్తే అసలు అరే ఒక నిజమైన జననాయకుడు, జనాల నుంచి వచ్చినటువంటి నాయకుడా, ఈ పాదయాత్ర ఎంత అద్భుతం. చాలామంది నాయకులు చేసిర్రు. రేవంత్ రెడ్డి చేయలేదా, లేకపోతే గతంలో వైఎస్ షర్మిల చేయలేదా, జగన్మోహన్ రెడ్డి చేయలేదా, చంద్రబాబు నాయుడు చేయలేదా, లేదనుకుంటే ఇంకా చాలామంది నాయకులు పాదయాత్రలు చేసిర్రు. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా బ్రహ్మరథం పట్టిరు. నిన్న గ్రామంలో ఎంట్రన్స్ అవుతున్నాడు అనగానే మహిళలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా మహిళలు రాజన్న దగ్గరికి వెళ్ళడం, బొట్టు పెట్టి వాళ్ళ ఊర్లకు ఆహ్వానించడం, ఆయన కూడా పాదయాత్ర చేసుకుంటూ ఒక్కసారి మనం విజువల్లలో చూస్తే వీడియోలల్లో చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరి దగ్గరికి పోయి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, ముసలోళ్ళు అయితే ఏమమ్మా పింఛన్లు ఎట్లా వస్తూ ఉన్నాయి, టైంకి వస్తూ ఉన్నాయా ఏంది అని చెప్పేసి ఆయన చేసేటువంటి పాదయాత్ర నీళ్ళ కోసం, నీళ్ళ కోసం చేసేటువంటి పాదయాత్రలో రైతుల సమస్యలు తెలుసుకోవడం విధానం, పెద్దోళ్ళతో మాట్లాడేటువంటి విధానం, ఆయన పాదయాత్రకు నాయకులంటే సహజంగా వస్తారు, సామాన్య ప్రజలు కూడా ఆయనతోనే నిన్న నడిచినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఏ గ్రామాన సామాన్య ప్రజలు నడుస్తూ ఉన్నారు. లీడర్లు అంటే రాజన్న కోసం వచ్చిర్రు అనుకోవచ్చు, కానీ సామాన్య ప్రజలు ఎవరి కోసం వచ్చిర్రు? సామాన్య ప్రజలు కూడా రాజన్నతో నడిచిర్రు అని అంటే ఎంత అద్భుతమైనటువంటి సన్నివేశం ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఎక్కడికి వెళ్ళినా రాజన్న వెనక జనం ఇంత తండోపతండాలుగా వచ్చారు. చివరికి గమ్యస్థానానికి చేరుకున్న రాజన్న ఏం మాట్లాడిండు అనేది కూడా మనం విన్నాం. ఎంత నీటి కోసం ఈరోజు రైతుల కోసం రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. సాగు నీళ్లు అందియాలి ఈ ప్రాంతానికి, ఈ ఎత్తైనటువంటి ప్రాంతానికి సాగునీళ్ళు అందిస్తే ఇక్కడ ఉన్నటువంటి జనమంతా కూడా వ్యవసాయానికి ఉపయోగపడతాయని చెప్పేసి పాదయాత్ర చేసిండు. ఏ నాయకుడు చేసినా 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు చేసిండ్రు, 15 కిలోమీటర్లు చేసిండ్రు. గతంలో బండి సంజయ్ కూడా చేసిండు పాదయాత్రలు. బండి సంజయ్ చేసినా కూడా ఇంత దూరం చేయలే. కానీ రాజన్న మాత్రం జనం కోసం ఒక జననేత, ఎంత చెప్పినా కూడా తక్కువే. వేలేరు మండలంలో స్టార్ట్ చేసిండు. వేలేరు, పీచర అనుకుంటూ ఇట్లా గ్రామాలు గ్రామాలు తిరుక్కుంటూ చివరికి గమ్యస్థానానికి చేరుకున్నాడు. గమ్యస్థానంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా మనం వింటాం. ఒకసారి వినండి.
మరిపిరాని రోజు. మీకు కూడా ఇంత రాత్రి మీరు కూడా పక్కనే ఉన్న గార్లగడ్డ తండ కావచ్చు, జిట్టగూడెం తండ కావచ్చు, చిన్న తండ కావచ్చు, ఏదైనా కూడా ఈ రాత్రిలో ఇంత గొప్పగా ఉండి ఎప్పుడు కూడా ఈ మనము గోదావరి తల్లిని ఇంత ప్రత్యక్షంగా కలుసుకున్న సందర్భం లేదు. కారణం ఏంటంటే రైతులకు మేలు చేయాలనే ఏకైక లక్ష్యంతో మీ అందరి ఆలోచనలో భాగంగా ఇక్కడికి వచ్చిన ఊరూరికి బీఆర్ఎస్ సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాల్లో భాగంగా పత్తేపూర్కి వచ్చినాం, మనం గార్లగడ్డ తండకు వచ్చినాం. అటు తర్వాత మద్దెలగూడెము, పీసర, వేలేరు, తర్వాత గొలకిష్టపల్లి, శాలపల్లి అవి తిరిగినప్పుడు మాకు మీరు ఏం చేస్తారో తెలియదు, మల్లన్నగండి నుండి మాకు నీళ్లు రావాలి. మీరు 2022లో 104 కోట్ల 92 లక్షలు మంజూరు చేస్తే ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు. ఇవాళ టెండర్ అయిపోయింది, అంత అయిపోయినాక కూడా ఇప్పటి వరకు 50% పని అయిపోతే 50% పనిలో 10% కూడా నిధులు విడుదల చేయలే. ఓన్లీ 8 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం వల్ల కాంట్రాక్టరు మరి నెగ్లిజెన్స్ వల్ల, అశ్రద్ధ వల్ల మాకు బిల్లులు వస్తేనే మేము పనులు చేస్తాం, కానీ మేము ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలని చెప్పేసి అధికారులు మాట్లాడే పరిస్థితి.
మైక్ దగ్గర.
నేను అధికారులతో మాట్లాడినప్పుడు మేము ఏం చేస్తాం సార్, బిల్లు చేసి ఇస్తాం కానీ పైసలు మా చేతులు ఉండే కదా, రేవంత్ ప్రభుత్వం ఇవ్వాలి, దాని మీద ప్రెషరు స్థానిక ఎమ్మెల్యే గారు తీసుకురావాలి, మేము ఏం చేస్తాం సార్ అని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తే కార్యక్రమం. వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారి దగ్గర పోయి మాట్లాడిన తర్వాత, జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్తో మాట్లాడిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వేలేరు నుంచి వెళ్ళి మనము మల్లన్నగండి రిజర్వాయర్ వరకు ఈరోజు పాదయాత్రగా, ఈరోజు సమయం ఇప్పుడు మరి 8:15 అవుతుంది. పొద్దున 9 గంటలకు అంటే దాదాపు 12 గంటలు పాదయాత్ర చేసి మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇది నా భూతో నా భవిష్యత్తు. ఎందుకంటే పాదయాత్ర ఎప్పుడైనా కూడా మ్యాక్సిమం 12 గంటలు, ఎక్కువైతే 15 గంటలే చేస్తారు. కానీ మనం దాన్ని ఇప్పుడు రమేష్ చెప్పినట్టు దాన్ని అధిగమించి ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే రైతుల్లో ఉన్న ఉత్సాహం, కార్యకర్తలు, తెలంగాణ వాదులు, ఉద్యమకారులు, తెలంగాణ నాయకులందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఉత్సాహంగా, నిజం చెప్పాలంటే ఈ వయసులో మీ అందరితో కలిసి పాదయాత్రలో పాల్గొన్నాం. ఎందుకంటే నాయకుడు నిర్దిష్టంగా ఉండాలి, నిబద్ధతతో ఉండాలి, తర్వాత ప్రణాళికబద్ధంగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో మీ అందరితో కలిసి పాదయాత్ర చేయడం నా జీవితంలో ఇది ఒక మైలురాయి. గతంలో 53 రోజులు గ్రామాలలో పల్లె నిద్ర కార్యక్రమం చేసాం, కానీ ఆ రోజు పాదయాత్ర లేదు. సైకిల్ మోటార్ మీద ర్యాలీ చేసినాం, లేదా కార్ల మీద ర్యాలీ చేసినాం. పడుకోవడం మాత్రం గ్రామాలలో పడుకోవడం జరిగింది. ఇది నా భూతో నా భవిష్యత్తు. రాబోయే రోజుల్లో మన గణపురం నియోజకవర్గానికి మంచి రోజులు ఉన్నాయని చెప్పడానికి ఇది నిదర్శనం. సో ఈరోజు మన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇక్కడ ఏం చేయలేదు. రైతులందరూ ఈరోజు మాకు సాగునీరు కావాలని చెప్పేసి వేలేరు మండలంలో పై భాగం అంతా కూడా వెంటనే మీరు ఏం చేస్తారో మాకు మీరు పైసా ఖర్చు పెట్టుకోకుండా మీరే వెళ్తారు, కానీ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత కూడా మీదని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏం చేయరు, మాకు నమ్మకం, మీరు మాత్రమే మొండోడు, మీరు మాత్రమే చేయగలరు, మీరు ఏం చేస్తారని పీసర కార్యకర్తల సమస్యలు మాట్లాడుతూ ఒక రాజయ్య అన్నట్టయినా గొప్పగా నాకు జ్ఞానోదయం కలిగే విధంగా గొప్ప మాట, సార్ మీరైతేనే చేస్తారు, ఎవరు చేయలేడు ఇది, కాబట్టి మీరు వెంటనే ఏదో ఒకటి చేయాలని చెప్పినప్పుడు అప్పటికప్పుడు పీసర వాళ్ళు, వేలేరు వాళ్ళు, మొత్తం మండలం వాళ్ళందరూ సహకారంతో ఒక డేట్ నిర్ణయించి పల్ల రాజశేఖర్తో ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. నిజంగా 2 లక్షలు, మళ్ళీ కూడా చెప్తున్నా, ప్రెస్ కూడా వెళ్ళాలి. ఇంత రాత్రి దాదాపు 8:30 సమయంలో ప్రెస్కు చెప్పేది ఏంటంటే, ఈరోజు ప్రజల అభిష్టము లేదా రైతుల అభిష్టం ఏంటంటే మాకు సాగునీరు కావాలి. ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో 104 కోట్ల 92 లక్షల రూపాయలు మంజూరైనాయి. సంవత్సరంలో పూర్తి చేయాల్సిన పని 2 ఏళ్ళైనా ఇంకా పూర్తి కాలేదు. వెంటనే నిధులను విడుదల చేసి ఆ ఏజెన్సీ అంటే కాంట్రాక్టర్ను అప్రమత్తం చేసి వెంటనే పనులు పూర్తి చేయాలి. వేసంగి పంటకు నీళ్లు అందియాలనే ప్రాథమిక నిబద్ధతతోటి దాన్ని ప్రాథమిక మనము ఏమంటారు దాన్ని మొదటి మా ఉద్యమంలో మొదటి ఎజెండా వెంటనే ఈ వేసంగి పంటకు చాలా టైం ఉంది, ఇంకా 2 నెలల టైం ఉంది వేసంగి పంటకు. ఈ 2 నెలల సమయంలో ఇప్పటికే 50% పనులు అయిపోయినాయి. దాంట్లో గుండ్లసాగరము లిఫ్ట్ అయిపోయింది. మాకు తరిగొప్పుల లిఫ్ట్ అయితే ఈ పై భాగం అంతా కూడా వర్కౌట్ అవుతానికి అవకాశం.
ఇంత రాత్రి సమయాల్లో కూడా ఇంతమంది ప్రెస్ వాళ్ళు వచ్చారు అని చెప్పి వాళ్ళకు ధన్యవాదాలు చెప్పి, వేలేరు మండలానికి నీళ్ళు తీసుకురావడం కోసమే ఇంత రాత్రి అయినా కూడా నేను పాదయాత్ర చేస్తూ ఉన్నా. ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించి నీళ్లు తీసుకురావాలి, వేలేరు మండల అభివృద్ధి కావాలి. వేలేరు మండలం వెనుకబడి ఉన్నది, గ్రామాలన్నీ నీళ్లు లేక కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి, సాగునీళ్లు లేక, వాటికి ఖచ్చితంగా రావాలని చెప్పేసి చేసినటువంటి పాదయాత్ర నిజంగా కూడా రాజన్న ఈ వయసులో చేస్తున్న ఈ పాదయాత్రకు యాక్సెప్ట్ చెప్పాలి. నిజంగా నడుస్తాడో నడవడో అనుకున్నాను నేను కూడా ఫస్ట్లో. అంత దూరం నడవాలంటే కష్టమే, 30-40 కిలోమీటర్లు, ఆల్మోస్ట్ 25-30 కిలోమీటర్లు నడవాలంటే చాలా కష్టమే. ఎందుకంటే మనలాంటి వాళ్ళమే 5-10 కిలోమీటర్లు నడవాలంటే మస్తు యాష్టపడతాం. అట్లాంటిది ఆయన యంగ్ ఒక యూత్ పిల్లలు ఎట్లా పరిగెత్తుతారో అట్లా పరిగెత్తినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మీరు చూడండి వీడియోలలో, సమ్ టైమ్స్ లీడర్లతో ఉత్సాహంగా పరిగెత్తుతా ఉన్నాడు. నేతలకు ఏ మీరు ముందా నేను ముందా అన్నటువంటి రన్నింగ్ రేస్లో పెట్టుకుంటే ఎట్లా పోతామో అట్లా పెట్టుకుంటూ ముందుకు పోతా ఉన్న సన్నివేశాలు కూడా కనబడ్డాయి. నిజంగా రాజన్న పాదయాత్రకు హ్యాట్సప్ చెప్పాలి. నిజంగా జనం కోసం ప్రాణాన్ని సైతం లెక్క చేయను, ప్రాణం పోయినా వేలేరుకు నీళ్లు తీసుకొస్తా అని శపథం చేసిండు. ఆ శపథం ప్రకారమే పాదయాత్ర చేసిండు. పాదయాత్రలో దాస్యం వినయ్ భాస్కర్ గారు పాల్గొన్నారు, చాలామంది ముఖ్య నేతలు గారు పాల్గొన్నారు. స్టేషన్ గన్పూర్ బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మనోజ్ రెడ్డి గారు పాల్గొన్నారు. అదేవిధంగా చాలామంది నాయకులు, ఇతరత్ర నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. నిజంగా రాజన్న పాదయాత్ర అద్భుతమైన సక్సెస్ అనే చెప్పుకోవాలి. ఆ సక్సెస్ను చూస్తే నిజంగా కాంగ్రెస్ గద్దె దిగి వేలేరుకు నీళ్లు తీసుకొచ్చేటువంటి ప్రక్రియ చేయాల్సిందే. ఎక్కడ చూసినా రాజన్న పాదయాత్ర గురించి నిన్న చర్చ అద్భుతంగా పాదయాత్ర కొనసాగింది. ఆ వయసులో కూడా పాదయాత్ర అద్భుతంగా చేసిండు అంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి KMR news.